Hi friends, welcome to my channel. ఈరోజు చాలా ఈజీగా చికెన్ పచ్చడి అయితే చేసుకోవచ్చు. చూడండి, చికెన్కి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను. చికెన్ అయితే కడిగేసి పక్కన పెట్టాలి. వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, నువ్వులు, ధనియాలు, మెంతులు, నిమ్మకాయలు. వీటితోటైతే చికెన్ పచ్చడి అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. వీటన్నిటినైతే కొన్ని కొన్ని తీసుకొని వేయించుకోవాలి. వేయించి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. కడాయి పెట్టేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టాలి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. మొత్తం ఇలా వేయించుకొని ఇప్పుడు వీటిని అయితే పొడి చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని చికెన్ అయితే డీప్ ఫ్రై చేయాలి. చికెన్ అయితే ఇలా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే డీప్ ఫ్రై చేయాలి. పీసెస్ మొత్తం ఇలా ఫ్రై చేసి పక్కకు పెట్టేయాలి. కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే పోపు అయితే వేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు, పసుపు, వెల్లుల్లి రెబ్బలు, నువ్వులు. వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కొంచెం చిన్న ముద్దలా చేసుకోవాలి. వేయించుకున్నవి పొడైతే ఈ విధంగా తీసుకోవాలి. కారం, ఉప్పు రుచికి సరిపడు తీసుకోవాలి. పోపు అయితే ఇలా వేసుకోవాలి. తాలింపు ఉప్పు, కారం, ధనియాల పొడి ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ముద్ద చేసుకుంది ఇలా పైన అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే ఇలా పోపు వేసింది మొత్తం మిక్స్ చేయాలి. ఇలా మొత్తం ఆయిల్ని అయితే కలిపేయాలి. ఆయిల్ మొత్తం కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే చల్లారనివ్వాలి. నెక్స్ట్ దీంట్లో చికెన్ పీసెస్ ఫ్రై చేసి పెట్టాం కదా, వాటిని కలిపేయాలి. చల్లారిన తర్వాత చికెన్ పీసెస్ అయితే మొత్తం కారంలో అయితే కలిపేయాలి.
ఇలా మొత్తం అయితే కలిపేయాలి. పైనుండి అయితే నిమ్మరసం అయితే మొత్తం పోసేసి కలిపేయాలి. జ్యూస్ వేసి మొత్తం ఇలా కలిపేసి చూడండి కలిపేయాలి. చాలా టేస్టీ టేస్టీ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.